మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవటం అయ్యిందండి. ఇవే మెజర్మెంట్స్తో ఇప్పుడు 34 chest katori blouse నేను డ్రాయింగ్ అయితే వేసుకున్నాను, లెంత్ ఎక్కువ అవుతుందని. ఇది బ్యాక్ పార్ట్, ఇది అవసరం లేదు. ఇప్పుడు మనకు హాఫ్ ఇంచు కిందికి మార్క్ పెట్టుకొని మనం లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎందుకు లోతు తీసుకోవాలంటే బ్యాక్ పార్ట్ మనకి పరిచినట్టుగా ఉంటుంది, మనము ఫ్రంట్ వచ్చేసరికి మనకు కొంచెం లోతుగా ఉంటుంది కాబట్టి ఈ లోతు తీస్తేనే మనకు పర్ఫెక్ట్ వస్తుంది. లేదంటే ఇక్కడ కుచ్చులు కుచ్చులుగా ఫుగ్గ ఫుగ్గ అట్లా వస్తుంది అనమాట. అందుకోసం మనం లోతు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా కొంచెం ఈజీ ప్రాసెస్ ఏంటంటే నేను లోపలికి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇదే లైన్కి స్ట్రైట్ లైన్ కొట్టుకొని దీంట్లో హాఫ్ వరకు ఉంచుకొని ఇప్పుడు దీన్ని షేప్ తీసుకోవాలి ఫ్రంట్ కోసము. ఇలా ఇది పర్ఫెక్ట్ వస్తుంది. ఇక్కడ కూడా మనము కొంచెం లోతుగా తీసుకున్నాం కాబట్టి ఇక్కడ బట్ట మిగలదు, కుచ్చులు కుచ్చులుగా ఉండకుండా బాగా ఉంటుంది అద్దినట్టుగా. ఇంకా ఇక్కడ మనము నెక్ కోసము ఒకవేళ మీకు భుజాలు జారుతూనే ప్రాబ్లం ఉండి ఉంటే కనుక ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఒకవేళ భుజాలు జారే ప్రాబ్లం ఉంటే ఇట్లా. అండ్ మనము పంపకం వేసుకునేది ఉంటేనేమో 2 పెట్టుకోండి. ఇది కుట్లకి వెళ్ళిపోతుంది, ఫోల్డింగ్ అవుతుంది కాబట్టి పర్ఫెక్ట్. ఇప్పుడు మీకు 2.5 2.25 అట్లా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అనుకుంటేనేమో 2.25కి మార్కింగ్ చేసుకొని డ్రాయింగ్ వేసుకోండి. అట్లా అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఏమి కట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ పంపకం వేసుకునేది ఉంటే మాత్రము 2 ఇంచులకు మార్క్ చేసుకొని ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ నెక్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్. ఇక్కడ 2.5 ఇంచులు డీప్ కోసం తీసుకున్నాం మనము. ఒకవేళ మాకు డీప్ అవసరం లేదు, తక్కువగా రౌండ్ ఉండాలి అని అంటే మాత్రము స్ట్రేట్ లైన్గా తీసుకొని దానికి రౌండ్ వేసుకోండి, అంతే. ఇంకా మనము katori షేప్కు వచ్చేసి ముందు మన టక్స్ పార్ట్ చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ మనకి ఇక్కడ 12 ఇంచెస్ ఉందండి. అందుకనే నేను 12 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని దీన్ని స్ట్రైట్ లైన్ కొట్టుకున్నాను. ఫస్ట్ స్ట్రైట్ లైన్ కొట్టుకున్నాను.
చెప్పులు నెయ్యా.
ఇక్కడ 2.5 ఇంచెస్ ఉంది మన పెద్ద పట్టి కోసము. 2.5 ఇంచెస్ ఇక్కడ మనము 3.5 ఇంచు తీసుకుంటే కనుక మనకు మళ్ళీ కుట్టేటప్పుడు ఏ షేప్ తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా katori వచ్చేసి 34 చెస్ట్కి 5.5 అయితే కరెక్ట్గా ఉంటుంది మామూలుగా నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే. ఇంకా తక్కువ చెస్ట్ ఒకవేళ ఉంటే కనుక మనము ఇది 5 ఇంచెస్ అట్లా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ katori మనకి ఈజీ ప్రాసెస్, అంటే మనకి నార్మల్ బ్లౌజ్ ఇచ్చి katori blouse కుట్టమంటే ఎట్లా అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి కొత్త వాళ్ళకి మనము ఇక్కడ షోల్డర్ పెట్టుకున్నాం కదా 5.5, ఇదే 5.5 మార్కింగ్ మనం ఇక్కడ katori కోసం తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతి ఒక్క బ్లౌజ్కి అట్లా చేయొచ్చు. 5.5. ఇక్కడ కొంచెం ఫస్ట్ స్ట్రైట్గా ఒక 3 ఇంచెస్కి మార్క్ చేసుకోండి షేప్ కోసం, కొంచెం ఈజీగా ఉండడానికి కోసం మీకు. ఇంకా ఈ చంకలో తీసాం కదా, ఇక్కడ నుంచి 2.5కి ఒక మార్కు పెట్టుకోండి, 2.5కి. ఇంకా మనము ఈ లెంత్ 6 ఇంచె తీసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ మార్క్ పెట్టుకొని ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనము katori రౌండ్ తీసుకోవాలి. చూసారా, ఫస్ట్ ఇటు నుంచి దీంతో కలుపుతూ ఒక లైన్ వేసుకోండి. ఇంకా ఈ 5.5 మార్కింగ్ ఉంది కదా, దీనికి స్ట్రైట్గా ఒక లైన్ కొట్టుకోండి. తర్వాత ఈ షేప్ తీస్తే మనకు వచ్చేస్తుంది. ఇట్లా ఇక్కడ కొంచెం మన చెస్ట్ కొంచెం గోల్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మరీ ఇంత స్ట్రైట్గా కాకుండా కొంచెం షేప్ తీసుకుంటే మనకి లుక్ బాగుంటుంది, వేసుకున్న తర్వాత కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇట్లా ఇంకా ఇది కొంచెం పైకి పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీ కట్టుకున్న తర్వాత పైకి కనపడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నాకు అట్లా పైకి కనిపించకూడదండి అని ఎవరైనా అంటే కనుక మీరు ఇక్కడ నుంచి 1 ఇంచ్ తీసుకుంటే మీకు అసలు మన కొంగు వేసుకున్నా కూడా పైకి ఇట్లా కనిపించదు, చూడటానికి బాగుంటుంది, పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. మెయిన్ అర్థం చేసుకోండి. ఇప్పుడు 5.5 katori సైజు. ఇక్కడ మనం షేప్ కోసము ఫస్ట్ ఇక్కడ 2.5 మార్క్ చేసుకున్నాము, ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ మార్క్ చేసుకున్నాము. మళ్ళీ ఇక్కడ స్ట్రైట్గా ఇది 8.5ది కాబట్టి 3 ఇంచులు లేదా 2.5 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా పెట్టుకొని ఫస్ట్ ఇది రౌండ్ పెట్టుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం గోల్ తీసుకోండి, అంతే.
ఓకేనా అండి? ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇంకొకటి అండి, మనము నాకు ఇట్లా కూడా అర్థం కావట్లేదు అంటే ఇక్కడ చూడండి, మనము ఇది కుట్టు కోసము ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నాము 2 ఇంచులు. ఒకవేళ ఒక్కొక్కరు 1.5 తీసుకుంటారు కదా, అందుకోసం మనం మార్జిన్ ఎంతైతే తీసుకున్నామో అక్కడి నుంచి కనీసం 3 ఇంచులు ఉండేటట్టు చూసుకొని మార్క్ వేసుకున్నా కూడా మీకు ఈజీగానే ఉంటుంది. ఓకేనా అండి? ఓకే, దీన్ని మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ నెక్ డీప్ ఏదైతే ఉందో అది కట్ చేసుకుందాము.
దా
ఇది మనము నెక్ నాకు డీప్గా కావాలి అంటేనేమో ఇక్కడి నుంచి ఇలా ఇలా తీసుకోవాలి.
దా దా తీసేయన్నా అదా
ఒకవేళ మనకి నెక్ కొంచెం సన్నగా కావాలి అంటేనేమో ఇంకా ఇట్లా కూడా తీసుకోవచ్చు, ఇట్లా తీసుకోవాలి.
తీసేయన్నా
కానీ ఇక్కడ మాత్రము 2 ఇంచెస్ లేదా 2 లేదా 2.25 ఇంచులు తీసుకుంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది.
పో
ఒకవేళ 2.5 ఇంచులు అట్లా తీసుకుంటేనేమో భుజాలు జారే ప్రాబ్లం ఉంటుంది. అందుకని ఇక్కడ 2 ఇంచులు లేదా 2.25 ఇంచులు తీసుకోండి అంతే.
మంచిగా పో పో తాత పో ఉండండి.
ఓకేనా?
బాయ్. గిటు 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 పో గిటు.
ఇది బ్యాక్ పార్ట్ అండి, అందుకే రాంగ్ పెట్టాను. మనము ఈ లోపలిది ఏదైతే ఉందో మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని మాత్రమే కట్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద పట్టి కట్ చేసుకోవాలి ఫస్ట్. ఒకవేళ ఇక్కడ మీకు ఒక హాఫ్ ఇంచు కిందికి కూడా కట్ చేసుకోవచ్చు. కానీ మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజు ఏమీ లేదు అని అనుకుంటే మీరు ముందే ఇక్కడ 1 ఇంచ్ ఇట్లా ఎక్స్ట్రా కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ దీన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ తక్కువలు.
ఇప్పుడు katori కట్ చేసుకుందాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇది మనము పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే మాత్రమే మనకి katori బ్లౌజ్ అనేది కుదురుతుంది. మీరు ఒకవేళ దీన్ని అటు ఇటుగా కట్ చేశారంటే మాత్రము అసలు కుదరదు, పర్ఫెక్ట్గా ఉండదు. కానీ ఇది ట్రై చేయాలి. ఒక 10 to 20 times మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి ఫస్ట్ ఫస్ట్. కానీ ప్రాక్టీస్ చేస్తే మాత్రము మనకి నార్మల్ 4 టక్స్ బ్లౌజు కన్నా కూడా ఇది మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది నేర్చుకుంటే. ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని ఇట్లానే ఉంచుకోవాలి. ఇది ఏదైతే ఉందో ఈ katori పార్టు, దీన్ని మనము పెంచుకోవాలి. మనం ఇక్కడ టక్స్ వేస్తాం కదా, అందువల్ల మనము పెంచుకోవాలి.